హాయ్ అండి, welcome to my channel Flavorful Delights Telugu. ఈరోజు మన వీడియోలో చోలే healthy puri ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. లేట్ చేయకుండా మన recipe స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ముందుగా నేను ఇక్కడ kabulichana ఒక కప్పు తీసుకొని 7 అవర్స్ అంటే నైట్ నానబెట్టానండి మార్నింగ్ చేయడం కోసం. తర్వాత నేను ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో 2 లవంగాలు, 2 ఇలైచి, దాల్చిన చెక్క 1 ఇంచు, 1 టీ స్పూన్ చాయ్ పత్తా వేసానండి. ఇలా టీ పౌడర్, spices ఇందులో హాట్ వాటర్లో బాయిల్ చేసి ఇలా వేసుకోకపోయినా మనం చనా బాయిల్ చేస్తాం కదా, అప్పుడు ఒక వైట్ క్లాత్లో లేదంటే ఏదైనా కాటన్ క్లాత్లో పెట్టేసి మనకు చాయ్ పత్తా అండ్ spices అందులో వేసి చుట్టేసుకొని గట్టిగా కట్టేసుకోవాలి, మిక్స్ అవ్వకుండా చనా అండ్ వాటర్లో. అలా కూడా కుక్కర్లో డైరెక్ట్గా అవి బాయిల్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకు చోలేలో రిలీజ్ అవుతుంది. తర్వాత బాయిల్ అయిన తర్వాత ఆ క్లాత్లో మనం అవన్నీ చుట్టి పెట్టాం కదా spices, అది తీసేసుకోవాలి. అలా అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఒక onion సన్నగా తరిగేసి పెట్టేసుకున్నానండి. onion కూడా వేసి onion కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ డైరెక్ట్గా కుక్కర్లో చేసేస్తున్నానండి, ఈజీగా త్వరగా అయిపోతుందని. onion కాస్త ఫ్రై అయ్యాక అందులో 2 టమాటోస్ చాప్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసి మగ్గించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, ఒక spoon Kashmiri red chilli powder, dhaniya powder, jeera powder ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. చోలే మసాలా కూడా ఒక స్పూన్ వేసాను. సాల్ట్ ఒక స్పూన్, సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకొని ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత చనా కూడా మనం సోక్ చేసి పెట్టుకున్న చనా యాడ్ చేసుకోవాలి. నేను ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ కూడా వడగట్టేసి ఇందులో వేసేసుకొని బాయిల్ చేసుకోవడమేనండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకుందాం. ఇక్కడ 6 విజిల్స్ వచ్చే వరకు పెట్టానండి. బాగా సాఫ్ట్గా అవ్వాలి చోలే, సో అంతవరకు పెట్టేసుకుందాం. 6 విజిల్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసేసి ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ ఓపెన్ చేసి చూద్దామండి, మన చోలే సాఫ్ట్ అయ్యాయో లేదో చూద్దాం. ఇవన్నీ మంచిగా బాయిల్ అయిపోయాయండి. చేత్తో మనం ఇలా ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా అవ్వాలి. మనకి ఇక్కడ చాలా బాగా సాఫ్ట్ అయిపోయాయి. సో ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మనకి గ్రేవీ కావాలంటే కాస్త ఈ చనాని మనం ప్రెస్ చేస్తూ ఉంటే గ్రేవీలో మనకి థిక్నెస్ వస్తుంది.
సో మనకు కాస్త డ్రైగానే ఉండాలనుకుంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదంటే మనకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కాస్త హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, కుక్కర్లో ఇలా చాలా ఈజీగా chole masala ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, మన టేస్టీ chole masala రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నేను పూరీలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పూరీ వీడియో, పూరీ పిండి అవన్నీ ఎలా కలపాలో నేను ఈ వీడియోలో తీయలేదండి. నేను ఈ బ్రేక్ఫాస్ట్లో చేస్తున్నాను ఈ recipe. సో అంత టైం సరిపోవట్లేదు, బాబుకి స్కూల్కి కూడా టైం అవుతుంది కాబట్టి నేను ఈ recipe కూడా వీడియో తీయలేకపోయాను. నేను చోలే అయిపోయే లోపల పూరీకి కావాల్సిన ప్రిపరేషన్ అన్నీ చేసి పెట్టేసుకున్నానండి. beetroot puri చేస్తున్నానండి. నేను వాటర్కి బదులుగా గోధుమ పిండిలో బీట్రూట్ కలిపాను. So beetroot juice and beetroot మనం గ్రైండ్ చేస్తే మెత్తగా అయిపోతుంది కదా, అలా గ్రైండ్ చేసేసి కలిపి వేసి చేస్తున్నాను. సో ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టాను. ఇప్పుడు పూరీలు చేసేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక పూరీలు వేసుకోవాలి. ఇలా పూరీ పైన ఆయిల్ చల్లుతూ ప్రెస్ చేస్తూ చేస్తే పూరీలు బాగా పొంగుతాయి. టూ సైడ్స్ ఇలాగే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని పూరీలు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. పూరి మనకి కాస్త హెల్దీగా కావాలంటే ఇలా బీట్రూట్, క్యారెట్ లేదా పాలకూర యాడ్ చేసుకుంటే హెల్త్కి మంచిదండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో చూసారుగా chole masala and puri, beetroot puri ఎలా ఉందండి? వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next ఇంకో మంచి recipe తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.